MBK news స్వాగతం.
ఇవాళ Suryapet నుండి రైతాంగం ఎడ్ల బండ్లతోని ప్రారంభమైంది.
వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఇరవై నాలుగు ఏండ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదులో అడుగుపెడుతున్న brs పార్టీ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా రజతోత్సవ సభ అధినేత కేసీఆర్ సారథ్యంలో జరగనున్నదని మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి అన్నారు.
ఈ సభ గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా జరుగుతూ ఉంది. వాస్తవానికి ఇది brs పార్టీ రజతోత్సవ సభగా మేము జరుపుకోవాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది.
బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అన్న పాటను Suryapet రైతులు మళ్లీ గుర్తు చేస్తూ Suryapet నుంచి రైతులు ఎడ్ల బండ్లతో తరలి వెళ్లడం ఆనందంగా ఉంది అన్నారు.
ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో సంవత్సరాలకు అడుగుతున్న సందర్భంలో సభ చేసుకోవాలని చెప్పి కేసీఆర్ గారు భావించి సభను పెట్టడం జరిగింది. కానీ వాళ్ళ రాష్ట్ర ప్రజలు మాత్రం మేము పొరపాట్ల కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి తప్పు చేసినాం, ఇవాళ నీడలున్న వాళ్ళపై మేము ఎండల పడ్డాం, మేము నాశనం అయిపోతున్నాం, అన్ని రంగాలు నాశనం అయిపోతాయని చెప్పి ప్రజలు ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీ పైన కోపంతో ఉన్నారు.
రైతాంగంతో పాటు అన్ని రంగాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి తప్పు చేశామని తెలుసుకున్నారని ఆయన మీడియాతో అన్నారు. దండగా అనుకున్న వ్యవసాయాన్ని పండగలాగా మార్చిన ఘనత కేసీఆర్ది.
ఇవాళ ఈ సభను ఆ ప్రజలందరూ కూడా హాజరై ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక సభలాగా, ఈ ప్రభుత్వ వ్యతిరేక సభలాగా, ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేక సభలాగా జరుపుకోవాలన్న ఉత్సాహం ప్రజల్లో కనబడుతూ ఉంది.
అయితే నీడలో ఉన్న వాళ్లం ఎండనబడ్డామని బాధతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై కోపంగా ఉన్నారని అన్నారు. అటువంటి దేవుడు లాంటి కేసీఆర్ని వదులుకున్నామన్న బాధలో ప్రజలంతా ఉన్నారన్నారు.
ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాల ప్రజలు, ప్రత్యేకించి రైతాంగం అసలు వ్యవసాయమే దండగా అన్న పరిస్థితి నుంచి వ్యవసాయాన్ని పండగలాగా మార్చిన కేసీఆర్ ను మేము ఎదుర్కోవడం అనేది అది పెద్ద పొరపాటు అని చెప్పి ఇవాళ రైతాంగం భావిస్తూ ఉంది ప్రధానంగా. అందుకే ఇవాళ రైతాంగం పెద్ద ఎత్తున మేము ఎడ్ల బండ్ల మీద పోతాము అని చెప్పి వారు పది పదిహేను రోజుల క్రితమే నాకు వచ్చి చెప్పడం జరిగింది. మరి దాదాపు నూట ముప్పై కిలోమీటర్ల పైన ఉంది అది. పోగలుగుతారా ఎండలకు అని అంటే, పోతాం సార్, ఏం చేస్తాం మేము, మంచిగా నీడలు ఉన్న వాళ్ళం, మేమే ఎండలు పడ్డాం కదా, ఈ ప్రభుత్వం మమ్మల్ని మార్చి మసి చేస్తూ ఉంది, పొయ్యిల పడ్డట్టు ఉంది మా పరిస్థితి, ఇక ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తట్టుకొని నిలబడ్డ వాళ్ళం గీ ఎండలు మేము తట్టుకోలేమా అని చెప్పి చెప్పి మేము పోతాం అని చెప్పి వారే చెప్పడం జరిగింది. మరి వెళ్ళాలంటే ఐదారు రోజుల ముందు వెళ్తే తప్ప చేరుకోరు అని చెప్తే వారే వెళ్ళి చూసుకొని వచ్చి మేము ఐదు రోజుల్లో చేరుకోగలుగుతాం తప్పకుండా అని చెప్పి వారు ఏర్పాట్లు చేసుకొని ఎక్కడ ఆగాలి, మధ్యలో ఎండ సమయంలో ఎక్కడ ఆగి ఉండాలి, రాత్రిపూట ఎక్కడ ఆగాలి అనే దానికి ఒక నిర్ణయం చేసుకొని ఒక ఏర్పాటు చేసుకొని మరి పెద్ద ఎత్తున ఎడ్ల బండ్ల మీద కదిలిండ్రు. మరి ఈ రోజు ఇక్కడ మా Suryapet ప్రాంతంలో ఉన్న అమ్మవారు దండుమైసమ్మ తల్లి దగ్గర పూజలు నిర్వహించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వరంగల్కు బయలుదేరుతాం, భద్రకాళి అమ్మ దగ్గరికి పోతామని చెప్పి వారు ఇక్కడ ఈ రోజు ఈ నమ్మికల్లో పూజ నిర్వహించుకొని దండుమైసమ్మ దగ్గర బయలుదేరడం జరిగింది. వీళ్ళు ఐదు రోజుల్లో అక్కడికి సభ ప్రాంగణానికి చేరుకుంటారు. వీళ్ళు చాలా ప్రణాళికబద్ధంగానే రైతాంగం ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ కూడా సభ రోజు వచ్చే వాహనాలకు అడ్డు కాకుండా ఉండాలని చెప్పి మరి ఆ రోజు ఇరవై ఏడు తారీఖు నాడు ఉదయం పది గంటల లోపుల్ని అక్కడికి ఆ గ్రౌండ్కు చేరుకోవడానికి కావాల్సిన పద్ధతుల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా మేము ఎలకతుర్తికి చేరుకుంటాం, ఆ మట్టిని ముట్టుకుంటాం, కేసీఆర్ను చూస్తాం, కేసీఆర్ మాటలు వినే వస్తామని చెప్పి పట్టుదలతోని ఇవాళ ఈ రైతాంగం అంతా కదిలిన విధానం చూస్తే ఈ ప్రభుత్వం పైన ప్రజలకు ఎటువంటి కసి ఉంది, ఎటువంటి కోపం ఉంది, ఏ రకంగా ఉందనే విషయం మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. మరి ఈ సందర్భంగా నేను ఎడ్ల బండ్లతోని ధైర్యంతో సాహసంతో కదిలిన రైతాంగానికి అందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ యాత్ర విజయవంతం చెప్పి కావాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.